మీకు తెలుసా? సింపుల్గా ఉదయం చేసే నడక మధుమేహం మీద అద్భుత ప్రభావం చూపగలదు. దీన్ని అరవై సెకన్లలో విప్పి చూద్దాం. ఉదయాన్నే నడక చేయడం రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది. ఇది రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఇది మధుమేహంతో సంబంధించిన సంక్లిష్టతలు నివారించడంలో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. టైప్ రెండు డయాబెటిస్ నియంత్రణలో ఇది ఒక ప్రధాన అంశం. నడక మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, మనోవ్యవహారాన్ని మెరుగుపరుస్తుంది. ఇది తినాలనిపించే ఆకలిని మరియు ఎమోషనల్ ఈటింగ్ను నియంత్రించడంలో సహాయపడుతుంది. రోజుకు కేవలం ముప్పై నిమిషాల నడక మంచి మార్పుని తీసుకురాగలదు. కాబట్టి బూట్లు వేసుకోండి, ఆరోగ్యకరమైన రక్తంలో చక్కెర నియంత్రణ దిశగా మీ తొలి అడుగు వేయండి. ఉదయపు ఆరోగ్యకరమైన అలవాటు ఒక నడకతో మొదలవుతుంది. మీ శరీరం ఖచ్చితంగా కృతజ్ఞతతో స్పందిస్తుంది.